హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే మేము వైజాగ్ వెళ్ళాం కదా, చెల్లి కూడా తోడగుడ్డ వెళ్ళినప్పుడు. సో సత్యనారాయణ వ్రతం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే కైలాసగిరి వెళ్ళాం చూడడానికి అని చెప్పేసి. వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ ఇలా కైలాసగిరి అయితే వెళ్ళామన్నమాట. సో ఆ వీడియోతో పాటు మీకు రిసెప్షన్కి సంబంధించిన వీడియో కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసేసాను. వీడియోని అయితే ఎవరో స్కిప్ చేయకుండా చూడండి. రిసెప్షన్ అయితే చాలా బాగా జరిగింది వైజాగ్లోని. సో అది కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. సో దానికోసం ఎవరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అయితే ఇంటి దగ్గరే లంచ్ కంప్లీట్ చేసేసి టూ ఆ టైంకి అయితే బయలుదేరి వచ్చాము. చాలా ఎండగా ఉంది ఆ రోజు అయితేని. సో ఇక్కడికి రావడానికి వన్ అవర్ పట్టింది అనుకుంటా. సో వచ్చిన తర్వాత మొత్తం అన్నీ అలా చూస్తున్నాము. చాలా బాగా అనిపించింది. అంటే వ్యూ అది బా బాగుంది. ఇక్కడ మ్యూజియం కనిపిస్తుంది కదా, నేను సడన్గా చూసి అక్కడ మనుషులేమో అనుకున్నాను, బొమ్మలు సేమ్ అలాగే ఉన్నాయి. చాలా బాగుంది అక్కడ మ్యూజియం కూడాని. సో ఇంకన్నీ అలా చూసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ అవి తీసుకుంటూ వస్తున్నాము. సో ఆ రోజు అయితే సండే కదా, దానివల్ల చాలా చాలామంది అయితే ఉన్నారు. మేము విజయనగరంలో ఉన్నప్పుడైతే కైలాసగిరి చూడడానికి వెళ్దామని అనుకున్నాము, కాకపోతే అప్పుడు కుదరలేదు. సో ఇప్పుడు ఇంకెలాగో వైజాగ్ వెళ్ళాం కదా, అంత దూరం వెళ్ళిన తర్వాత ఇప్పుడైనా వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు వచ్చామన్నమాట. ఆయన నేను మేమిద్దరమే మాత్రమే వచ్చాము. అప్పుడు వెళ్ళాలనుకున్నది ఇప్పటికైతే జరిగిందనమాట. ప్లేసెస్ అవన్నీ బాగున్నాయి కానీ జర్నీ మాత్రం చాలా చిరాకు వచ్చింది. సో చాలా టైం పట్టేసింది జర్నీలోకి. ఇంకా వచ్చేసరికి అయితే ట్రాఫిక్ ఇంక మామూలుగా లేదు. ఇంకా అక్కడ కాసేపు అలా కొన్ని ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నాము. ఇక్కడ చూసారు కదా, ఒక పెద్ద కప్ అయితే ఉంది. సో అలా కొన్ని కొన్ని ప్లేస్లో ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంక ఇది వచ్చేసి ట్రైను. ఈ ట్రైన్ ఎక్కితే మొత్తం చుట్టూ దాంట్లో కూర్చుని చూసేయచ్చు. సో నడిచి వెళ్ళాలనుకున్న వాళ్ళు నడిచి వెళ్ళొచ్చు, లేదంటే ఈ విధంగా ట్రైన్ ఎక్కి ట్రైన్ నుంచి కూడా చూడొచ్చు అనమాట. ఇంకా మేము ఒక వన్ అవర్ ఉన్న తర్వాత మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటికైతేని. ఇంకా అలా బస్సులోంచి బీచ్లు ఇవన్నీ చూసుకుంటూ అయితే వస్తున్నాము. ఆర్కే బీచ్ ఇవన్నీ కనిపిస్తాయి కదా బస్సులోంచి వస్తున్నప్పుడు. ఇక్కడ వ్యూ అయితే ఎంత బాగా అనిపించిందో ఈవినింగ్ టైంలో అలా బస్సులో వెళ్తూ ఇలా చూస్తే చాలా బాగా అనిపించింది నాకైతేని. ఈవినింగ్ టైం కదా, బీచ్లో కూడా చాలామంది ఉన్నారు. ఇంకా మేము బీచ్కి అది ఎక్కడికి వెళ్ళలేదు, అప్పటికే లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి మేము ఇంకా ఆగలేదన్నమాట. సో ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము ఇంటికి. సో వెళ్ళేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అంత అయ్యింది, లేట్ అయిపోయింది. బస్సులో బస్సులోనే ఎక్కువ టైం పట్టేసింది. మేము వైజాగ్ బీచ్ కూడా వెళ్ళలేదు ఇంతకుముందు. విజయనగరంలో అయితే భీమిలి బీచ్కి అయితే వెళ్ళాము. సో అది కూడా చాలా బాగుంటుంది. ఆ బస్సులో వెయిట్ చేయడం వల్ల చాలా హెడేక్ అయితే వచ్చిందనమాట. సో ట్రాఫిక్ ఎప్పటికీ కదలట్లేదు, అంటే ట్రాఫిక్ అలాగే ఉంటుంది, కాకపోతే మనకు అంత అలవాటు లేదు కదా. సో దానివల్ల అయితే నాకు చాలా చిరాకు వచ్చింది.
ఇంకా అలా బీచ్ అంతా చూసుకుంటూ అయితే నెమ్మదిగా ఇంటికైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే వచ్చేసి సండే కదా, సండే రోజున అయితే రిసెప్షన్ ఉంది ఈవినింగ్. సో ఆ వీడియో కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను. నేను స్టార్టింగ్ వీడియోలో సండే కదా అందుకని చెప్పి ఎక్కువ మంది ఉన్నారని చెప్పాను. సారీ, అది సాటర్డే ఈవినింగ్ కదా, సో సాటర్డే ఈవినింగ్ అనుకుండా నేను సండే అని చెప్పాను. మేము సాటర్డే వెళ్ళాం కైలాసగిరి వచ్చేసి, అండ్ సండే వచ్చేసి రిసెప్షను, మండే అయితే రిటర్న్ అయ్యి వెళ్ళిపోతున్నాము. సో వాటికి సంబంధించిన వీడియోలన్నీ వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది, వెంటనే మీరు వీడియో అయితే చూసేయచ్చు. ఇంక ఇక్కడ ఇక్కడతో ఆ రోజు వీడియో అయితే ఎండ్ చేశాను. అండ్ ఇది వచ్చేసి రిసెప్షన్ రోజుని ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా డెకరేషన్ అది ఏమీ కంప్లీట్ అవ్వలేదు, సో చేస్తున్నారు, అలా కంప్లీట్ చేస్తున్నారు. ఇంకా లైటింగ్ అది అంతా పెట్టేసిన తర్వాత ఏ విధంగా ఉందో ఒకసారి చూసేయండి. ఇదిగోండి, ఇది ఇంకా రిసెప్షన్ స్టార్ట్ అవ్వకముందు లైటింగ్ అది ఈ విధంగా అయితే ఉంది. ఇది వచ్చేసి ఫంక్షన్ హాల్లో జరిగింది. ఎక్కడ ఏంటి అనేది నాకైతే క్లారిటీగా తెలీదు. అండ్ ఆ రోజే కేసన్కూర్ నుంచి అయితే అందరూ వచ్చారనమాట రిసెప్షన్కి అయితేని. నెక్స్ట్ అయితే అందరూ ఇంటికి వచ్చారు. అక్కడ రెడీ అయ్యి అందరం కలిసి evening seven thirty night seven thirty ఆ టైంకి అయితే ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. సో లేట్ అయిపోయింది, యాక్చువల్లీ ఎర్లీగానే అని చెప్పారు, కాకపోతే కొంచెం లేట్ అయిందనమాట. ఇంక ఇదిగోండి అందరం కలిసి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత అక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇంకా వాళ్ళిద్దరూ ఎంట్రీ ఇవ్వలేదని చెప్పేసి మేము అక్కడ నుంచి అయితే చూస్తున్నాము. లైటింగ్ అది కూడా చాలా బాగా పెట్టారు, ఫుల్ లైటింగ్ ఉంది. సో కలర్ఫుల్గా ఉందన్నమాట అంతాని. అందరూ ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. బయట కూడా ఒక ఉయ్యాల లాంటిది పెట్టారనమాట. అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగుంది. సో అందరూ కూడా అక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. చూ చూసారు కదా, ఎంట్రన్స్లో ఉయ్యాల ఉంది. సో అక్కడే ఫొటోస్ అవి కూడా చాలా బాగా వచ్చినాయి. ఇంక ఇక్కడ ఇదిగోండి స్టార్ట్ అయింది రిసెప్షన్ అయితేని. వాళ్ళిద్దరూ అయితే ఇప్పుడే ఎంట్రీ ఇస్తున్నారనమాట, స్టేజ్ మీదకి వెళ్తున్నారు. ఇంకా అందరూ రావాల్సి ఉంది. సో ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, అందరూ ఒక్కొక్కరుగా వచ్చారు. సో చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయింది. అందరూ ఒకసారి రావడం వల్ల అలా స్టేజ్ నుంచి ఒక్కొక్కరుగా వెళ్ళి అక్షింతలు వేసి వచ్చేసారనమాట అందరూ కూడాని. ఈ వీడియోతో పెళ్ళికి సంబంధించిన వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. సో ఇప్పటివరకు వీడియోస్ చూసి లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. And అలాగే ఈ వీడియోస్తో చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో అందరికీ కూడా thank you so much. ఇంక ఇదిగోండి పైకి అయితే వెళ్ళారు వాళ్ళు. ఇంకొక వైపు అయితే ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంటుంది కదా, ఆ సాంగ్ ప్లే చేస్తున్నారు. ఇంకో వైపు అయితే రిసెప్షన్ జరుగుతుంది. సో అందరూ వచ్చేసారు, ఆల్రెడీ కూర్చొని చూస్తున్నారు అందరూ కూడాని. జనాలు ఇవన్నీ కూడా బయట అయితే అరేంజ్ చేశారనమాట. ఇక్కడ అక్షింతలు వేసిన ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనాలు అయితే చేస్తున్నారు. అండ్ వచ్చి రాగానే అయితే స్నాక్స్ కూడా పెట్టారు. ఏంటంటే పానీపూరి అండ్ అలాగే జిలేబీ అయితే పెట్టారనమాట అందరికీ కూడాని. తర్వాత కాసేపటికి భోజనాలు కూడా పెట్టారు. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి, అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. అండ్ ఇదిగోండి జిలేబీ అండ్ అలాగే పానీపూరి అని చెప్పాను కదా. సో ఆ కౌంటర్స్ అయితే ఇక్కడ పెట్టారు, నచ్చిన వాళ్ళు తీసుకుని తింటున్నారు. అండ్ ఇంక ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. భోజనాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. స్పెషల్గా బొమ్మిడాయల పులుసు అయితే పెట్టించారనమాట అక్కడ. సో అందరూ కూడా దానికి పెద్ద ఫ్యాన్ అయిపోయారు. ఇంకా అందరం కూడా అక్షింతలు వేసి వచ్చిన తర్వాత భోజనాలు చేసేస్తున్నాము. భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకుని ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయాము. సో ఇంటి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా కేసిన కూర అయితే వెళ్ళిపోయారు. ఇంకా మావయ్య ఉన్నారన్నమాట. నెక్స్ట్ డే అయితే మేము రిటర్న్ వెళ్ళాలి కదా, సో అందుకు మామయ్య అయితే ఉండిపోయారు. ఇంకా ఆ రోజు మార్నింగ్ అంటే మండే మార్నింగ్ అయితే వైజాగ్లోనే పిన్ని వాళ్ళు కొంచెం దగ్గరలో ఉంటారని చెప్పేసి అక్కడికైతే వెళ్ళామన్నమాట. చాలామంది చిన్నాన్నలు అది ఉన్నారు కానీ సో వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కుదరలేదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం దూరంగా ఉన్నారు. సో మళ్ళీ లేట్ అయిపోద్ది కదా ఇంటికి వెళ్ళేసరికి, అందుకని చెప్పేసి చిన్నాన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మేము వస్తున్నామని అయితే పిన్నికి చెప్పలేదు. సో సడన్గా వెళ్ళేసరికి ఇంకా వెంటనే వెంటనే అరటికాయ బజ్జీలు అయితే ప్రిపేర్ చేసింది. చాలా ఫాస్ట్గా వేసింది వెంట వెంటనే కూడాని. సో ఇదే పిన్ని వాళ్ళ ఇల్లు అయితేని. అండ్ అలాగే ఆ రోజే చికెన్ ఫ్రై అండ్ అలాగే బిర్యానీ ప్రిపేర్ చేసింది. సో భోజనం కూడా చేయమంది, కాకపోతే మేము మాకు అప్పటికే లేట్ అయిపోతుంది వెళ్ళాలని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. కాసేపు అయితే కూర్చొని ఇంకా బయలుదేరి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత లంచ్ చేసి కేసిన కూర అయితే బయలుదేరిపోతున్నాము. ఆ టైంకి ఎప్పుడో బయలుదేరాము. ఇంకా వస్తూ వస్తూ దారిలో అయితే ఇక్కడ మట్లపాలెం మహాలక్ష్మి తల్లి టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ దగ్గర అయితే ఆగామన్నమాట. సో ముందు ఎప్పుడో అనుకున్నారంట, అందుకని చెప్పేసి ఇక్కడ ఆగి దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసారు. ఇంక ఇక్కడ నేమ్స్ అవి అడిగి లోపలికి హారతిచ్చి తీసుకొస్తారు
మొన్న చెప్పినట్టు చెప్పేయండి.
అంటే ఎలా చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్పిస్తారు కదా, ఎలా
కదా, సో అదే జరుగుతుంది.
చెప్పిస్తారు
ఇక్కడ ఒరిజినల్
చెప్పను?
తప్పదది.
వాయిస్ అయితే యాడ్ చేస్తాను, మీరు కూడా వినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఈసారికి చెప్తారు, మళ్ళీ చెప్పరు ఇంకా.
ఓకే
ఇది ఇస్తాం. పేర్లు చెప్పాక ఇది వెలిగిస్తాం.
చెప్పి
ఓకే, నా పేరు ధీరజ్.
నా వైఫ్తో వచ్చాను.
నే- మా ఆవిడ వనితతో కలిసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను.
అబ్బో
ఓకే,
ధీరజ్ అంటే మాకు తెలియదు కదండి.
అదే మొదలు పెట్టావు నువ్వు.
మొన్న అంత క్లారిటీగా చెప్పారు, అలా చెప్పండి.
నా పేరు ధీరజ్ సాగర్. నా మా ఆవిడ గీతా సాయి వనితారాణితో కలిసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను.
వచ్చాను. ఓకే, బాగా చెప్పాడు.
అలా ఇంకో రెండు సార్లు చెప్పేయండి.
ఇంకా అడిగించకండి, బాగా చెప్పాడు.
ధీరజ్ సాగర్ ముందు
ఆ,
ధీరసాగర్ అతని పేరు.
వెనక ఏం లేదండి.
అంతే, ఇంకా అంతే చెప్పాడు కదా ధీరసాగర్ అని, ఇంకేంటి?
చెరుకువాడ ధీరజ్ సాగర్,
అబ్బో, ఇంటి పేరుతో సహానా? సరే,
ఏ గీత సాయి వంటారని చేసుకున్నారు మీరు? ఏ గీత సాయి వంటారని చేశారు?
అంబటి గీతా సాయి వనితారాణిని చెరుకువాడి.
చెప్పాడు, చెప్పేసాడు, త్రీ టైమ్స్ చెప్పేసాడు, ఇంక చెప్పకూడదు ఇంకా.
బావగారి గురించి చెప్పండి క్లారిటీగా చెప్పండి.
మీరు కాదమ్మా, ఇంకా అయిపోయింది.
సరే,
మీరు త్రీ టైమ్స్
చెప్పారు
చెప్పాడు,
కదా, త్రీ
వెలిగించాలి కానీ.
త్రీ టైమ్స్ చెప్పాడు, ఇంకా చెప్పడు, ఇంకా
టైమ్స్.
అటు ఇటు ఎగ్జామ్ ఉందని వెళ్ళింది.
ఇందమ్మా మా మేనగో మా మేనగోళ్ళకి ఇచ్చారండి కదండి.
నువ్వు మొత్తానికి ఎదురుగుండగా తింటే వదులుతారా నేను?
ఓకే చూడండి,
ఏంటది చిన్న చిన్న కాగితాలు వేస్తున్నారు?
చూడు, చాలా ఉన్నాయి అవి చూడు.
అందులో చాలా ఉంది కదా.
పట్టుకో పట్టుకో చూద్దాం.
ఆ, చూసుకోండి.
రెండే ఉన్నాయండి.
ఏ మరీ చేస్తారు.
ఎక్కువే ఉన్నాయి.
మాకు పెద్ద కాయింతాలు కావాలండి, చిన్నవి సరిపోవు మాకు.
ఏ బా
పెద్ద కాగితాలు లేవు.
మాకు ఐదు వందలు
నేను నేను ఒక్కొక్కటి వేయలేదు, అన్ని కల్పించాను అందుకే.
ఐదు వందల కాయింతాలు కావాలి మాకు.
ఎంత ఎంత వచ్చిందో కూడా చూడలేదు.
లేదు లేదు.
మాకు ఐదు వందల కాయింతాలు కనబడితేనే వెళ్తాం.
తొందరగా రెడీ అవ్వాలి.
అది ఇచ్చేయండి, అది ఇచ్చేసుకుని ఐదు వందలు వేసుకోండి.
ఎవరా ఇచ్చిన వెనక్కి ఇచ్చుకోకూడదు.
ఉన్నాయండి మూడు కాగితాలు.
అన్నాడు.
ఐదు వందలు వేసేస్తారు.
ఇంకా అయిపోయింది, నా నా- నాది అయిపోయింది ఇంకా.
చూసారు కదా ఇక్కడ మా అందరి డిస్కషన్. సో ఆ విధంగా అయితే మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మ్యారేజ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఇక్కడతో కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పటివరకు ఇప్పటివరకు నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు ఎలా అనిపించినాయి ఏంటి అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.